చెకుంటా పోతే రోజుకి పది నుంచి పన్నెండు టాబ్లెట్ ఇచ్చేవాడి ఇంక్లూడింగ్ గ్యాస్ టాబ్లెట్ తో సహా అయితే అటువంటి పొజిషన్ లో హాస్పిటల్ లేదు ఎవరో వచ్చేవారు ఏదో చెప్పేవారు మళ్ళీ హాస్పిటల్ అంటే అక్కడ తీసుకెళ్ళేవాడి అక్కడ తగ్గేది కాదు అలా ఇబ్బంది పడే పొజిషన్లో నాకు ఆ భగవంతుడి రూపంలో ఒక వ్యక్తి ప్రమోట్ చేస్తే జీసీ సార్ మేము కలిపి చెన్నై వెళ్ చూసి బీఆర్ ఇక్కడ ఎక్కడ దొరకలేదు సార్ మీకు ఈ రోజు ఇంటికి వస్తుంది మేము చెన్నై పోయి తెచ్చుకున్నాం ఆ రోజు తెచ్చుకుని స్టార్ట్ చేశాను తను తీసుకున్నాడు అన్ని అయిపోయి ఒకటి ఉందా అని అడిగింది తను లేనమ్మా ఒక వన్ మంత్ వాడి చూడు ఈ బెటర్ రిజల్ట్ వస్తే ముందుకు అని చెప్పడం జరిగింది సరే అనేసి వన్ మంత్ కాదండి తనకి టూ ఎయిటీ షుగర్ ఉండేది వన్ సెవెంటీ బీపీ ఉండేది ఇంకా అదర్ బాప్ మార్నింగ్ బెడ్మిట్స్ ఎలా అంటే కాలు రెండు పట్టి కింద పెట్టవలసి వచ్చేది అటువంటి సిచ్యువేషన్లో నేను ఈ ప్రోడక్ట్ ప్రమోట్ చేశాను ఎయిట్ డేస్ లోనండి తనకి తను మంచం దిగింది ఎయిట్ డేస్ ట్వంటీ వచ్చింది సుగర్ అందరికి అలా చేస్తారని చెప్పను వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక విధంగా వస్తాయి ఒక వన్ మంత్ పట్టచ్చు ఒక టూ మంత్స్ పట్టచ్చు ఒక త్రీ మంత్స్ పట్టొచ్చు అది మన చేసి మాత్రం మాకు వినొచ్చు సో ఏంటంటే తను రోజు హండ్రెడ్ పర్సెంట్ కూడా లాస్ట్ తిరుపతి కొండ కూడా అవైలబుల్గా ఎక్కింది డాక్టర్స్ ఏమన్నారంటే ఆపరేషన్ చేయాలి ఎన్ని పోస్ట్ అన్నారు ఎన్ని చేస్తే ఎలా ఉంటుందో మనకు తెలుసు అంత అటువంటి పొజిషన్ లో ఉన్న వాళ్ళని ఈరోజు నేను హ్యాపీగా కాపాడుకున్నాను సెకండ్ వన్ వచ్చి నా విషయం కొంతకి నేను ఎయిటీ ఫోర్ కేజెస్ ఉండేవాడిని నేను ఎటువంటి వీ ప్రోటన్ వాడలేదు ఓన్లీ బీఆర్ ఫోర్ మాత్రం వాడుతున్నాను బీఆర్ ఫోర్ వాడి నేను ఈ రోజు ఎయిటీ ఫోర్ కేజెస్ నుంచి సెవెంటీ టూ కేజెస్ వచ్చాను నేను నెక్స్ట్ టైం చూపిస్తాను ఎందుకంటే ఓన్లీ బీఆర్ ఫోర్ టు సెవెంటీ టూ కేజెస్ అంటే రమ్మ రమ్మి మంచి వెయిట్ తగ్గాను ఎట్ ది సేమ్ టైం కూర్చుంటే లేవాలంటే చెయ్యి సపోర్ట్ ఉంటే కానీ లేవలేకపోయే వ్యక్తి ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ కూడా చాలా హెల్తీగా నేను కూడా హ్యాపీగా ఉన్నానండి ఈ ప్రోడక్ట్ నాకు పరిచయం చేసిన జేసీ రెడ్డి గారికి అలాగే ఎందుకంటే నన్ను చెప్పాలంటే నేను ఓన్లీ రిజిస్టర్ పర్సన్ కానీ ఈ రోజు దానికంటే మంచి హెల్త్ కాదు వెల్త్ కూడా ఉందని చెప్పి వెల్త్ పాటు హెల్త్ కూడా ఉందని చెప్పి